మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే అండి.
గురుగారు, డిసెంబర్ మాసం విశేషంగా సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది? సంవత్సరం చివరి దశకు వచ్చేసింది. సో అదృష్టం వరిస్తుందా లేదంటే కాస్త ఇబ్బందిగా ఉంటుందా? ఓవరాల్గా ఏం చెప్తారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశి వాళ్ళు?
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారు మహర్జాతకులు. అలాగే సింహరాశిలో పుట్టినటువంటి జాతకులకు ధైర్యము, సాహసము చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. నిక్కచ్చిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, అలాగే వీళ్ళకున్నటువంటి చతురత, నైపుణ్యము కలిగినటువంటి వ్యక్తుల్లో సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు ఎలా ఉంటారు అంటే కనుక, వీళ్ళకి ఏదైనా తప్పు జరిగినా, వీళ్ళు ఏదైనా తప్పుని సమర్థిద్దామనుకున్నా చేయలేనటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. వీళ్ళు ఏదైనా కూడా అన్యాయాన్ని సహించలేరు. ఎవరైనా వీళ్లకు అన్యాయం చేద్దామని అనుకున్నా వాళ్ళను కూడా వదిలిపెట్టేటటువంటి క్యాపబిలిటీ లేనటువంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశి వారిని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఏమైనా అన్యాయం కలిగిద్దాం అనుకుంటే వాళ్ళని అస్సలు వదిలిపెట్టరు. వాళ్ళ అంతు చూసేంత వరకు వీళ్ళు నిద్రపోలేనటువంటి స్థితిలో ఈ యొక్క సింహరాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారండి. అలాగే వీళ్ళకు జన్మతహానే కష్టం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు సుఖపడేటటువంటి జీవితం కాదు వీళ్ళది, కష్టపడేటటువంటి జీవితమే. పుట్టుకతో వీళ్ళ కోసం వీళ్ళు కష్టపడుతూ ఉంటారు. పెళ్ళైన తర్వాత కుటుంబం కోసం కష్టపడుతూ ఉంటారు. దాని తర్వాత పిల్లల కోసం కష్టపడుతూ ఉంటారు. అంటే వీళ్ళ జీవితంలో 100 సంవత్సరాలు గడిస్తే, 100 సంవత్సరాలు కనుక ఆయుష్ ఉంటే 60 సంవత్సరాల వరకు కష్టపడుతూ ఉంటారు. 40 సంవత్సరాలు వీళ్ళు నెక్స్ట్ రెస్ట్ తీసుకునేటువంటి సమయాలు వీళ్ళకు ఉంటూ ఉంటాయి. అది 100 సంవత్సరాల ఆయుష్ ఉంటే. అదే 70 సంవత్సరాల ఆయుష్ ఉందనుకోండి, దాదాపుగా 60 సంవత్సరాలు కష్టపడతారు. 10 సంవత్సరాలు ఏదో శరీరం సహకరించక కూర్చొని తినేటటువంటి పరిస్థితులు ఉంటాయి తప్ప కష్టము అనేటటువంటి దానికి అర్థము సింహరాశి వారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ప్రతి విషయంలో వీళ్ళకి నైపుణ్యం ఉంటుంది. ఉద్యోగంలో నైపుణ్యం ఉంటుంది, వ్యాపారంలో నైపుణ్యం ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ విషయంలో నైపుణ్యం ఉంటుంది. ఎవరికైనా సలహాలు సూచనలు ఇద్దామనుకున్నా దాంట్లో మంచి క్లారిటీ ఉంటుంది. అంటే ప్రతి రంగంలో వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి క్లారిటీ కలిగినటువంటి వారిలో ఈ సింహరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు ఎలా ఉంటారంటే రాజస్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఉంటారు. ఎవరి దగ్గర తల వంచరు. ఎవరి దగ్గర తల వంచుదామనుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు వంచలేనటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు. ఎప్పుడైనా ధైర్యంగా ఉండేటటువంటి వ్యక్తుల్లో సింహరాశి వారు ఒకరు. వీళ్ళకి ఏంటంటే రాజగుణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని పరిస్థితుల యొక్క ప్రభావము లేదా వీళ్ళకి ఏదైనా అనుకోకుండా జరిగేటటువంటి పరిస్థితుల కారణం చేత వీళ్ళు తగ్గి ఉంటారు. కానీ సాధారణంగా సింహరాశి వారు తగ్గడం అనేటటువంటిది ఉండదు. వాళ్ళకు ఉన్నా లేకపోయినా గర్వము కావచ్చు, లేదా మాట్లాడేటటువంటి రాజసం కావచ్చు, అదే తరహాలో ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో సింహరాశి వారికి రవి 4వ స్థానంలోనూ శని అష్టమ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నారు. కనుక సింహరాశి వారికి ముఖ్యంగా రవి అంత అనుకూలంగా లేడు. జన్మస్థానమైనటువంటి రవి అంత అనుకూలంగా లేడు. అలాగే అష్టమ స్థానంలో శని సంచారం. కనుక ఈ డిసెంబర్ మాసంలో వీళ్లకు ముఖ్యంగా ఆరోగ్య ప్రమాదాలు, ఆ యాక్సిడెంట్లు జరగడము, వాహన ప్రమాదాల్లో చిక్కుకోవడము, లేదా కుటుంబంలో చీలికలు రావడము, ఆర్థిక పరంగా నష్టం వాటిల్లడము, అయిన వాళ్ళే శత్రువులుగా మారడము, ఇలాంటివి ఎక్కువగా ఈ డిసెంబర్ మాసంలో జరుగుతూ ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా 5వ స్థానంలో కాబట్టి పుట్టినటువంటి సంతానం వల్ల కావచ్చు, లేదా సంతానం లేకపోవడం కావచ్చు, సంతానం వల్ల ఇబ్బందులు పడడం కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా ఇబ్బందులు ఈ మాసంలో జరుగుతూ ఉంటూ ఉంటాయి. మరి ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉన్నారో సంతానం ఆలస్యం అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా జరుగుతూ ఉంటూ ఉంటాయి. అదే రకంగా వీళ్ళకు అష్టమ స్థానంలో శని సంచారం, అష్టమ స్థానంలో శని సంచారం అష్ట కష్టాలను తీసుకొచ్చి పెడుతుంది. అయ్యో మనకి ఈ పని అయిపోతుంది అని అనుకుంటాము, ఆ పని చేజారిపోతూ ఉంటుంది. అయ్యో మనకి ఇక్కడ నుంచి డబ్బులు వస్తాయేమో, మనం వేరే దానికి ఇన్వెస్ట్మెంట్ పెడదాము అనుకుంటాం, ఈ డబ్బులు రావు, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టలేరు, పెట్టినటువంటి కాస్త డబ్బు కూడా అక్కడే వృధాగా వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగంలో కానీ లేదా రాజకీయంలో కానీ ఉన్నటువంటి వ్యక్తులకు నీలాపందెలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయిన వాళ్ళే శత్రువులుగా మారిపోతూ ఉంటారు. అలాగే కొత్త వాళ్ళ వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన, అంటే కొత్త పరిచయాల ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి.
సో వాళ్ళ వల్ల ప్రలోభాలకు గురే అవకాశాలు ఉంటుందా, మోసపోవడం?
100% మోసపోయేటటువంటి అవకాశాలు, లేదా గాలిలో మేడలు కట్టి ప్రలోభాలకు లొంగిపోయి హ్యుమానిటీ అంటే ఈ ఇమాజినేషన్స్తో వెళ్ళిపోయి ఉన్నదంతా తగలబెట్టుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళ ద్వారా విమర్శలు పొందుతూ ఉంటారు, నీలాపనిందలు పడుతూ ఉంటారు. మంచి చేద్దామంటే చెడు ఎదురైందన్నట్టుగా వీళ్ళ జీవితం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
ఇక చివరిగా గురుగారు, వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్ కుటుంబ పరంగా తీసుకుంటే, లవ్ అండ్ ఎఫెక్షన్స్ పరంగా మనం మాట్లాడుకుంటే కనుక ఎలా ఉంటుంది?
ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అంటే కుటుంబ పరంగా కొద్దిగా భార్య వల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే వైవాహిక జీవితంలో పరస్త్రీ వ్యామోహాలు ఎక్కువగా అంటుకునేటటువంటి లక్షణాలు ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఇక విదేశాలకు వెళదామనుకున్నా, విదేశాల్లో స్థిరపడదామనుకున్నా, లేదా విద్యా ఉద్యోగం కోసం వెళదామనుకున్నా ఈ మాసంలో కాస్త గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మాత్రం వెళ్ళేటటువంటి అవకాశాలు చాలా తక్కువ శాతం కనిపిస్తూ ఉన్నాయి. డబ్బు విషయంలో, ఆర్థిక విషయంలో మోసపోయేటటువంటి లక్షణాలు, లేదా పెట్టుబడులు పెట్టేటటువంటి విషయాల్లో మోసపోయేటటువంటి లక్షణాలు, ఎదుటి వారిని నమ్మి డబ్బులు పోగొట్టుకునేటటువంటి లక్షణాలు ఈ మాసంలో ఎక్కువగా ఏర్పడుతుంటాయి. అలాగే వీళ్ళకు ఆస్తులు వచ్చేటటువంటి విషయాల్లో కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులలో కావచ్చు, పూర్వీకుల ఆస్తులు కలిసి రావడం కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఉంటే గనక ఈ మాసంలో దాన్ని సరిగ్గా సెటిల్మెంట్ చేసుకునేటటువంటి విషయాలు చేసుకోవచ్చు. వీళ్ళకు జీవితంలో సెటిల్మెంటే ఏదైనా అవుతాయి తప్ప, కాంప్రమైజ్ అయితేనే అవుతాయి తప్ప, వీలైనంత వరకు వీళ్ళు ఫైట్ చేద్దామనుకున్నా, లేదు అంటే ఎవరితో గొడవలు పడదామనుకున్నా, లేదు కోర్టుకు వెళదామనుకున్నా అంత ఆషామాషిగా వీళ్ళ జీవితంలో వ్యవహారాలు తేలవు. కనుక వీలైనంత వరకు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సింహరాశి వారికి కాస్త గడ్డు కాలం అని చెప్పుకోవచ్చండి.
ఇటువంటి గడ్డు కాలంలో ఎటువంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే కాస్త మంచి ఫలితాలు ఆశించవచ్చు అంటారు గురుగారు?
ముఖ్యంగా సింహరాశి వారికి ఒక మంచి ఆపర్చునిటీ ఈ జనవరి మాసంలో నేను కల్పిస్తున్నానండి. కామాఖ్య యాత్రకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారు ఎవరైనా కామాఖ్య యాత్రకు వద్దామనుకున్నా మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటివి, ఆరోగ్యపరమైనటువంటివి, లేదా కుటుంబానికి సంబంధించినటువంటివి, వ్యాపార సంబంధించి ఏదైనా వ్యతిరేకతలున్నా, ఇబ్బందులున్నా ఒక్కసారి కామాఖ్య అమ్మవారి యొక్క యాత్రకు రండి. అక్కడ చక్కగా అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో యాగం జరగడం జరుగుతుంది. ఆ యాగంలో ఒక్కసారి పాల్గొనండి. ఇన్ని రోజులు కామాఖ్యకు వెళదామనుకున్నా వెళ్ళలేనటువంటి వారు కూడా కామాఖ్య యాత్రకు రండి. దాని ద్వారా సింహరాశి వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలన్నీ వెళ్ళిపోతాయి. సింహరాశికి ముఖ్యంగా ఏమిటి అంటే అమ్మవారి యొక్క ఆరాధన చాలా ముఖ్యము. కనుక సింహరాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. కొత్త సంవత్సరంలో కొత్తగా వీళ్ళు బ్రతకదామనుకున్నా, కొత్తగా వీళ్ళ జీవితాన్ని ప్రారంభం చేద్దామనుకున్నా, కొత్త లైఫ్ని ప్రారంభం చేద్దామనుకున్న ఒక్కసారి కామాఖ్య యాత్ర అమ్మవారి యాత్రకు రండి. తప్పకుండా వీళ్ళ జీవితంలో ఎన్నో మెరాకిల్స్ జరుగుతాయి. అక్కడ కామాఖ్యకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కార్యసిద్ధి యంత్రంతో పాటు ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని కూడా వాళ్ళకు ఉపదేశిస్తాను. మంత్రాన్ని ఉపదేశించిన తర్వాత నేను చెప్పినటువంటి మంత్రాన్ని ప్రతిరోజు వాళ్ళ జీవితంలో అనుసరించినట్టయితే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా గడుస్తుంది. వాళ్ళకి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిదే ఉండదు. అది రాజకీయంలో ఉన్నటువంటి వారికైనా సరే, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికైనా సరే, ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశంగా వాళ్ళు గుర్తించుకోవాలండి.
ఓవరాల్గా సింహరాశి వారి పరిస్థితి ఈ డిసెంబర్ మాసం ఏ విధంగా ఉండిపోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత.